కేంద్రం రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రకటిస్తే పెట్టుబడులు అవే వస్తాయని, ప్రజలకు ఉపాధి పెరుగుతుందని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు తెలిపారు. శనివారం ఉదయం స్థానిక మెరక వీధిలో జట్ల లేబర్ యూనియన్ మేస్త్రీల సమావేశం యూనియన్ అధ్యక్షులు కుండ్రపు రాంబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మధు మాట్లాడారు. ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిందని గత ఎన్నికల్లో ప్రచారం చేసిన చంద్రబాబు ప్రజల అప్పుల్లో ఉన్న విషయం మీకు తెలియదా అని ప్రశ్నించారు. నేడు సూపర్ 6 అమలు చేయకుండా మోసం చేస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన విద్యుత్ బకాయిలను నేడు ప్రజలు నెత్తిన వేసిందని అన్నారు. 8 నెలల్లోనే కూటమి ప్రభుత్వంపై ప్రజల వ్యతిరేకత వచ్చిందని అన్నారు. స్మార్ట్ మీటర్ల అంశంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదన్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునేందుకు కార్పొరేట్లపై పన్నులు పెంచాలని మధు డిమాండ్ చేశారు. అప్పులో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే కాకినాడ తీరంలో ఉన్న గ్యాస్ చమురు నిక్షేపాలని మనకు రావాల్సిన వాటా ఇవ్వాలని కోరుతూ ఈ నెల 23వ తేదీన కాకినాడ గాంధీ భవన్లో సదస్సు నిర్వహిస్తున్నామని, అన్ని వర్గాల వారు హాజరై జయప్రదం చేయాలని మధు పిలుపునిచ్చారు.